నేను ఒప్పుకోనుగాక ఒప్పుకోను. మీరు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. మీరు ఎక్కడైనా చూసుకోండి. ఏంటి గౌరీ గారు మీరు అలా మాట్లాడితే ఎలా చెప్పండి? మనము మనము ఒకటి. మీరు నాకు హెల్ప్ చేయాలి, మేము మీకు హెల్ప్ చేయాలి. మనం మనం ఒకటి కదా గౌరీ గారు. ఏంటి నేను అలా అన్నానా ఒకటని మీరు అనుకుంటున్నారు? ఏంటి గౌరీ గారు మీరు అలా మాట్లాడితే ఎలా చెప్పు? మీకు సాయం వస్తే నేనున్నాను, నాకు సాయం వస్తే మీరున్నారు. ఏమో నాకు అవన్నీ తెలీదు, మీరు మాత్రం మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను. ఏంటి మీరు అలా చూస్తున్నారు? మీ అక్కకి మీరైనా అర్థమయ్యేలా చెప్పండి. ఎందుకంటే మా పెద్దోడికి మ్యాథ్స్ బాగా వచ్చు, నువ్వు వీక్ కదా. ఇదిగో నువ్వు సైన్స్లో వీకు, మా చిన్నోడికి బాగా వచ్చు. అవునక్క, ఇప్పుడు అసలే ఎగ్జామ్స్ టైం, ఉండనివ్వక్క పర్లేదు అనే విధంగా ఇద్దరు కూడా అంటూ ఉంటే ఏంటి మా చెల్లెలతో చెప్పిస్తే నేను మిమ్మల్ని ఈ ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటానని అనుకుంటున్నారా? నేను ఒప్పుకోను. మీరేం చేసినా సరే ఈ ఇంట్లో ఉండడానికి మాత్రం నేను అస్సలే ఒప్పుకోనుగాక ఒప్పుకోను. ఏంటి గౌరీ గారు ఇలా మొండిగా ఉంటే ఎలా చెప్పండి? అయినా మేమున్నా మేము మిమ్మల్ని ఏమంటాం? ఏమీ అనము. యాదగిరి గారు బాధపడతారు. యాదగిరి గారు మీరేం బాధపడకండి, ఏడవకండి, గౌరీ గారు ఒప్పుకుంటారు. ఒప్పుకోండి గౌరీ గారు. అక్క ఎందుకక్క ఒప్పుకోవచ్చు కదా, వాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా ఏం చేస్తారు, ఏమీ చేయరు కదా. ఎందుకు ఒప్పుకుంటుంది? ఒప్పుకోదులే. అయినా ఈ ఇంట్లో ఉంటే ఏంటి ఈ ఇంట్లో ఉంటే ఆ రోజు జరిగినట్టు మళ్ళీ జరుగుతుందని భయపడుతుంది. ఏంటి బాబు అది అంటే యాదగిరి గారు అని అంటూ వెంటనే అలా చెప్పబోతూ ఉంటే ఆపండి ఆపండి, నేను ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటున్నానులే అనే విధంగా గౌరీ చెప్పగానే ఇక వెంటనే శంకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏంటక్క ఇట్లే ఒప్పుకున్నావు? మీరు ఆపుతారా? కానీ కొన్ని కండిషన్స్కి మీరు ఓకే చెప్తానే ఆ తర్వాతే ఈ ఇంట్లో ఉండడానికి పూర్తిగా సమ్మతిస్తాను. ఏంటి గౌరీ గారు అది? అయినా ఇవేంటో నాకేం అర్థం కావట్లేదు. ముందు నేను చెప్పేది వినండి. నెంబర్ వన్, నేను ఎలా చెప్తే మీరు అలా చేయాలి. ఇక ఈ ఇంట్లో రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. ఉప్మా చాలా బాగా నచ్చింది, ఉప్మా కోసం రావటం కాదు. ఇక ఇంకా మెయిన్ చెప్పాలంటే కరెంటు బిల్లు మీరు ఆఫ్, నేను ఆఫ్. ఇక ఈ ఇంటి పనులు కూడా మీరు సగం చేయాలి, నేను సగం చేస్తాను. ఇంకో లాస్ట్ అండ్ లీస్ట్ ఏంటంటే.
మీకు మాకు మధ్య ఒక గీత గీస్తాను. మీరు ఆ గీతను దాటి లోపలికి రాకూడదు. అలాగే మేము కూడా ఆ గీతను దాటి మీ వైపుకు రాము. ఇలా ఈ కండిషన్స్కి ఓకే అని అంటేనే నేను ఒప్పుకుంటాను. ఏంటి గౌరి గారు, ఏం కండిషన్స్ ఇవి? బాగానే ఉన్నారులే, మనలో మనకు కండిషన్స్ అంట. మీరు ఒప్పుకుంటేనే ఉంటారు అంతే. ఒప్పుకోరాదండి అన్నయ్య అనే విధంగా అనగానే సరేలేండ్రా అనే విధంగా అంటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం జ్యోతి చాలా బాధగా దీనంగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటే అట్లా కూర్చున్నావు అని అంటూ వెంటనే అలా ప్లేట్లో అన్నం కూర వేసుకోబోతూ ఉంటే ఏమీ కూడా కనిపించవు. ఏంటి జ్యోతి, అసలు అన్నం లేదు, మంచినీళ్ళు లేవు, కూర లేదు. ఏంటండి నేను ఎలా చేయాలి? ఏంటి నా ధ్యాస అంతా కూడా అన్నయ్య మీదే ఉంది. మీరేమో వెళ్ళి చూ చూశారు, నాకు చూపిస్తానంటున్నారు, చూపించట్లేదు. అది కాదే, నువ్వు చూస్తే అన్నయ్య అని సెంటిమెంట్గా ఫీల్ అవుతావు, ఆ తర్వాత వాళ్లకు తెలిసిపోతే. అలా ఏం కాదండి, మా అన్నయ్యని చూసి నేనేం అలా ఫీల్ అవ్వను. ముందు మా అన్నయ్య దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి ప్లీజ్ అండి. ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. సరే సరే, రేపు తీసుకెళ్తానులే. అవునా, రేపే తీసుకెళ్ళండి. సరే, నేను ఇప్పుడే వెళ్ళి ఏ చీర కట్టుకోవాలో చూసుకుంటాను. నాకు ముందు అన్నం వేసిపోవే, కిచెన్లో ఉంది, మీరే పోయి వేసుకోండి అని అంటూ వెంటనే జ్యోతి అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అబ్బా సంతోషం వచ్చినా ఏదొచ్చినా ఈ ఆడవాళ్ళు మాత్రం ఆగనే ఆగరు అనే విధంగా యాదగిరి అనుకుంటూ ఉండగా మరోవైపు మాత్రం శ్రావణి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు శ్రావణి? ఏంటా అక్క గురించి ఆలోచిస్తున్నాను. ఈ మధ్యలో అక్క చాలా చేంజ్ అయింది కదా. చేంజా? ఏం చేంజ్ అయింది? హెయిర్ ఏమైనా కట్ చేపించుకుందా? అలా కాదే, అక్క అప్పట్లో ఎంత స్ట్రిక్ట్గా ఉండేది. ఈ శంకర్ గారు వచ్చినప్పటి నుండి చూస్తున్నాను చాలా చేంజ్ అవుతుంది. శంకర్ గారితో వెళ్ళటం, శంకర్ గారు అక్క బెడ్రూమ్లో పడుకోవటం, అయినా శంకర్ గారు ఎలా చెప్తే అలా ఉండటం, ఇదంతా ఏంటి నాకేం అర్థం కావట్లేదు. అసలు అక్కేనా అని అనిపిస్తుంది. అక్క అప్పట్లాగా ఇప్పుడు మాత్రం స్ట్రిక్ట్గా లేదు. ఏంటి ఏం స్ట్రిక్ట్గా ఉండాలి అని అంటూ వెంటనే గౌరీ నడుచుకుంటూ రాగానే, అసలేంటి నువ్వు నువ్వు చెప్పిందంతా నేను విన్నాను కానీ చెప్పు సంధ్య. ఏం లేదక్క, నువ్వు అప్పట్లాగా ఇప్పుడు లేవంట. శంకర్ గారు వచ్చినప్పటి నుండి తను ఎలా చెప్తే అలా వింటున్నావంట. శంకర్ గారి మీద నీకేమైనా అభిప్రాయం, మంచి ఉద్దేశం ఉందేమో అని అలా అని వదిన వరుస. ఏంటి ఆపుతారా? ఏమనుకుంటున్నారో అంటే వాళ్ళ తమ్ముళ్లకు వదిన వరుసేమో అని. ఏంటి సంధ్య, నేను అలా మాట్లాడలేదు కదా. అంటే నువ్వు ఆ మాట్లాడిన మాటలు మాత్రం అలానే ఉన్నాయి.
వాళ్ళ తమ్ములను కూడా నువ్వు ప్రేమగా మాట్లాడుతున్నావు కదా అక్క, నిన్ను వదిన అనుకుంటున్నారేమో అని. ఆపుతారా? అదేమీ లేదు, మనకు డబ్బు వస్తుందని పార్ట్నర్గా ఉన్నాను అంతే తప్ప మరే ఉద్దేశంతో లేదు, అర్థమవుతుందా? మీరేం ఆలోచించకుండా ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అనగానే శ్రావణి సంధ్య వెళ్ళిపోగానే, ఏంటి నేను అప్పట్లాగా లేనా, మారిపోయానా? అమ్మో మళ్ళీ నేను తిరిగి గయ్యాడి గంపలాగే మారాలి, అప్పట్లాగే ఉండాలి గౌరీ, అప్పట్లాగే ఉండి కోపంగా అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం శంకర్ తమ్ముళ్ళు బయట ఉంటారు. అప్పుడే యాదగిరి తన భార్యని తీసుకుని వస్తాడు. నువ్వు మాత్రం సెంటిమెంటల్గా ఫీల్ కాకు, అర్థమవుతుందా? ఇప్పుడే మొదటిసారి చూసినట్టు హాయ్ అని బాగున్నారా అని అలా పలకరించు, అర్థమవుతుందా? సర్లేండి మీరు ముందు పదండి, నాకు అంతా తెలుసులే అని విధంగా అనగానే, ఏంటి బాబా ఇలా వచ్చారు? ఏం లేదు బాబు, ఇదిగో ఇటుగా గుడికి వెళ్తున్నాను, అప్పుడే మీ ఇల్లు కనిపించింది, పలకరించి పోదామని. అన్నయ్య ఎక్కడా? ఏంటి అన్నయ్య అంటుంది? అదే మీ అన్నయ్య ఎక్కడా అని అడుగుతుంది మా ఆవిడ, అంతే మరేం లేదు. మా అన్నయ్య ఇంట్లో ఉన్నట్టున్నారు. అంతలో శ్రావణి సంధ్య ఇద్దరు వస్తారు. ఈవిడెవరు? మా ఆవిడ. అవునా, సరేలే, మీ అక్కెక్కడా? ఏంటి? అదేం లేదమ్మా, పొరపాటు పడకండి, మీ అక్క ఎక్కడా అని అడుగుతుంది అంతే, అంతే కదా అని విధంగా అంటూ ఉంటే, అంతేలేండి ఎక్కడ ఉందని అంటూ ఉంటే అన్నయ్య వదిన అంటుంది ఏంటి అని అంటూ ఇక షాకింగ్గా చూస్తూ ఉంటే అదే సమయానికి శంకర్ అడుగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఏంటి యాదగిరి గారు అని అంటూ రాగానే అన్నయ్య అనే విధంగా ఆ పిలుపు జ్యోతి పిలవగానే శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఈ మీటింగ్ ఇక్కడ పెట్టారేంటి, బయటే పెట్టారు అని అంటూ అదే సమయానికి గౌరీ కూడా రాగానే వదిన అని అంటూ జ్యోతి పిలవగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే అంటే మీ ఇద్దరిని ఇలా చూసి ఆ అన్నయ్య వదినేమో అని అనుకుంది, అంతే మరేం లేదు అని విధంగా అంటూ ఉంటే ఇక గౌరీకి మాత్రం ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. సరేలే మీరేం కంగారు పడకండి, దీనికి ఏం తెలీదు, నేను అన్నీ చెప్పి తీసుకొని వస్తాను, ముందు పదవే పద అని అంటూ అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే నేనేం చెప్పానే, అది కాదండి చాలా రోజుల తర్వాత చూశాను కదా తట్టుకోలేకపోయాను. ఎందుకే ఎప్పుడు ఇలా ఇంతే నువ్వు. నిజంగా అండి ఆ అన్నయ్యను ఆ గతంలో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడు తమ్ముళ్ళే ఉన్నారు, ఇప్పుడు ఇద్దరు తమ్ముళ్ళే ఉన్నారు, ఆపుతావా అని విధంగా యాదగిరి అంటూ ఉంటే మరోవైపు మాత్రం.
ఏంటో వాళ్ళ మాటలు. ఏం లేదన్నయ్య, గుడికి వెళ్తున్నట్టు వెళ్ళారంట, మన ఇల్లు చూసి వచ్చారు, గుడికి కాదు పోవాల్సింది హాస్పిటల్కి పోవాలి అనే విధంగా అంటూ ఉంటే ఇక అందరూ నవ్వుతూ ఉంటారు. మరోవైపు మాత్రం రాకేష్ అలా వెళ్తూ ఉండగా అంతలో అభయ్ ఎక్కడ ఉన్నారు అంకుల్? పైనున్నాడు. అప్పుడు వెంటనే కావాలని జలేందర్ అని జెండే పిలవగానే వెంటనే ఆగిపోతాడు. అప్పుడు జెండే కావాలని కోపంగా రాకేష్ దగ్గరికి వెళ్ళి జలేందర్ అని పిలవగానే వెనుతిరిగి చూసావు నువ్వు అంటే నీకు జలేందర్ తెలుసా? తెలుసు అంకుల్. ఏంటి నీకు తెలుసా? అదే మొన్న డిస్కషన్ పెట్టుకున్నప్పుడు జలేందర్ గురించి తీశారు కదా, అలా తెలుసు అంటున్నా. జలంధర్కి ఒక కొడుకున్నాడంట, ఆ కొడుకును ఎలాగైనా పట్టుకొని తీరుతాను, పట్టుకోలేను అంకుల్ మీరు అనే విధంగా రాకేష్ అనగానే ఇక జెండే మాత్రం షాకింగ్గా రాకేష్ని అలానే చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.